Hello friends, welcome to my channel. తనపై వేటు వేసిన తర్వాత మొదటిసారి మీడియా ముందుకు వచ్చిన కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. హరీష్ రావు, సంతోష్ రావు వల్లనే పార్టీ భ్రష్టు పట్టిపోతుందని, వాళ్ళు మేకవల్లనే పులులని చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. పార్టీ పార్టీ నుంచి సీనియర్ నేతలంతా బయటకు పోవడానికి ఈటల రాజేందర్ వరకు, విజయశాంతి నుంచి ఈటల రాజేందర్ వరకు బయటకు పోవడానికి కారణం అంతా హరీష్ రావు అని కవిత చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. అలాగే వాళ్ళ సోదరుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా కొన్ని సూచనలు చేశారు, చాలా జాగ్రత్తగా ఉండాలని. వాళ్ళు నన్ను బయటకు పంపించిందే పార్టీని హస్తగతం చేసుకోవడానికి, ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది నాతోనే కాదు రేపటి కాలంలో కేటీఆర్ మీద కేసీఆర్ మీద కూడా కుట్ర జరుగుతుందని ఆమె సీరియస్ కామెంట్ చేశారు. ఇదే సమయంలో ఆమె ఎమ్మెల్సీ పదవికి పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశారు. హరీష్ రావు ట్రబుల్ షూటర్ కాదు, ఆయనే ట్రబుల్ క్రియేట్ చేసేసి ఆయనే మళ్ళా దాన్ని ఏదో సాల్వ్ చేసినట్టు అంటాడు, ఆయన వల్లనే దుబ్బాక ఓడిపోయిందని. అలాగే సంతోష్ రావు చేస్తున్న గ్రీన్ ఛాలెంజ్ మీద కూడా ఆమె సీరియస్ కామెంట్ చేశారు. దీనికి తోడు పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఉండాలని కోరుకున్నానని, నేను నా మీద వేటేసిన తర్వాత ముగ్గురు నలుగురు మహిళా ఎమ్మెల్సీలు ప్రెస్ మీట్ పెట్టడాన్ని దాన్ని స్వాగతిస్తున్నానని చెప్పారు. మొత్తానికైతే ఆమె తనకు కేసీఆర్ మీద కానీ బీఆర్ఎస్ మీద ఎలాంటి కోపం లేదని, పార్టీలో జరుగుతున్న పరిణామాలనే తాను ప్రస్తావించానని, పార్టీని ప్రక్షాళన చేయకపోతే రానున్న కాలంలో గడ్డు పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంటుందని కవిత చాలా సీరియస్ కామెంట్ చేశారు. అదే సమయంలో తనకు పదవులు ఏం ముఖ్యం కాదని, తాను ఉద్యమాలకు వెళ్ళొచ్చానని, ఇప్పుడు కూడా మళ్ళా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఫైట్ చేస్తానని ఆమె చెప్పారు. ప్రధానంగా హరీష్ను సంతోష్ రావుని వాళ్ళు ఆమె ప్రెస్ మీట్లో టార్గెట్ చేశారు. వాళ్ళు ఇద్దరు సీఎం రేవంత్తో కుమ్మక్కయ్యారని, అందుకే వాళ్ళకు సంబంధించిన ఏవి కూడా ఒక రోజు రెండు రోజులు మాత్రమే పేపర్లకు హెడ్లైన్లో ఏదో వస్తున్నాయి, తర్వాత అవి మాయమవుతున్నాయని ఆమె సీరియస్ కామెంట్ చేశారు. సో దీని మీద మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఎలా స్పందిస్తుంది, హరీష్ రావు ఎలా స్పందిస్తాడనేది చూడాల్సి ఉంది. ఎందుకనంటే పార్టీలో అంతర్గతంగా ఉన్న విషయాలు చాలా విషయాలు మీకు బయటికి తెలియని, కొత్తగా ఈ సోషల్ మీడియాలో పిల్లలకు ఈ విషయాలు అసలు పూర్తిగా తెలియని, ఏది పడితే అది రాస్తున్నారని, అవన్నీ కావు. పార్టీలో ఇంత సంక్షోభానికి కారణం హరీష్ రావు అని ఆమె సీరియస్గా కామెంట్ చేయడం గమనార్హం. Thank you, thanks for watching this video.